హలో అండి, welcome to mini vlog. ఇదైతే మన arunachalam giripradakshina mini vlog అండి. చాలా చాలా బాగా జరిగింది. అసలు గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి, నైట్ బాగుంటుందా దినంలో బాగుంటుందా అనేది చాలా మందికి డౌట్ ఉంటది. నైట్ అయితే మనకు అన్ని టెంపుల్స్ క్లోజ్ ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల మనము చూసుకుంటూ దర్శనం అయితే చేసుకుంటూ మనం గిరి ప్రదక్షిణ చేయొచ్చు. మరి దినంలో అయితే మనకు టెంపుల్స్ అన్ని ఓపెన్ ఉంటది, మనం అన్ని కళ్ళ నిండా మనస్ఫూర్తిగా చూడొచ్చు అన్నట్టయితే నా ఫీలింగ్ అండి. అసలు చాలా హ్యాపీ అనిపించింది. రేయాన్స్ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్గా గిరి ప్రదక్షిణ అయితే చేశారండి. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ గిరి ప్రదక్షిణ అంటేనే. అసలు మేమైతే మాకు ఒక 4 అవర్స్ అయితే పట్టిందండి. దీన్ని బట్టి నేను అరుణాచలం రావడం సెకండ్ టైం అండి. ఫస్ట్ టైము వచ్చాను, సెకండ్ టైము వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ చేశాము. ఎన్నిసార్లు చేసినా అసలు ఆశ తీరంది అని అంటే గిరి ప్రదక్షిణనే అనిపిస్తది. దీని గురించి అయితే ఫుల్ బ్లాగ్ చేశానండి, ప్లీజ్ చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.